భూమున్న ప్రతి ఒక్కరికి కూడా ఏపీ తెలంగాణలో భూమున్న ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడే కీలక హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది.
మొన్న ఏం చేసింది తెలుసా?
భూములకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, భూములకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది.
నా బ్యాగ్లో పట్టేసింది, స్కూల్కి వెళ్ళి చూసుకొని ఆ రోజు సాయంత్రం పెట్టి పెట్టేవారు.
ప్రభుత్వం అఫీషియల్గా అడంగల్ వన్ బి గ్రామపటం సహా అన్ని వివరాలు కూడా అంతకుముందు అయితే ప్రజలు ఈజీగా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మీ భూమి అనే యాప్ ద్వారా ఉండేది. అందులో అయితే అందరూ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకునేవారు వివరాలన్నీ కూడా. అయితే ఈ వివరాలన్నీ కూడా డౌన్లోడ్ చేసేసుకొని చాలా ప్రైవేట్ ఏజెన్సీలు వారు ప్రత్యేకంగా యాప్ అయితే క్రియేట్ చేసి ఆ యాప్లో పెట్టేసి వివరాలు అయితే చెక్ చేసుకోమని అయితే చెప్తూ ఉన్నారన్నమాట.
ఇలా బుక్స్ అలా కొడతానే ఉన్నాయి.
సో ఇప్పుడు అలా అయితే చేయొద్దని, అలా చేస్తే సైబర్ నేరగాళ్ళ పడి పడి మొత్తం భూములకు సంబంధించి అనేక విషయాలు తారుమారు అవుతాయని చెప్పేసి ప్రభుత్వాలు అయితే హెచ్చరిస్తూ ఉన్నాయన్నమాట. కొన్ని యాప్లు డౌన్లోడ్ చేసుకుంటే భూముల వివరాలు కనిపిస్తూ ఉంటాయి. అవి నిజమనుకొని నమ్మి భూములు కొంటే నిండా మునిగిపోతారని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో మీ భూమి, తెలంగాణలో భూభారతి వెబ్సైట్లు మినహా మరే ఇతర యాప్లు అధికారికంగా ఈ సేవలు అయితే అందించట్లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో అయితే మీ భూమి మనం చూసుకుంటే dot A P dot G O V dot in, అదేవిధంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే భూభారతి, ఆంధ్రప్రదేశ్లో మీ భూమి dot A P dot G O V dot in official website తప్ప ఇంకేమైతే వాడొద్దని చెప్పారు. అదేవిధంగా తెలంగాణలో చూసుకుంటే భూభారతి వెబ్సైట్ మనకి Bhubharati dot Telangana dot G O V dot in official website తప్ప ఇంకేం కూడా వాడొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో భూమి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రెండు తప్ప ఏది వాడొద్దని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.